ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, ఇంతవరకు గ్రామాన్ని చూస్తూ వచ్చారు. అక్కడి ప్రజలు ఎంతగా ఆశీర్వదింపబడ్డారో మీరు చూస్తూ వచ్చారు. దీనికి కారణం మీరే. మీ ఆర్థిక సహాయం, పరిచర్య నిమిత్తమై ప్రార్థన, సువార్థికుడు ఆ ప్రాంతానికి వెళ్ళడం, వీటి ద్వారా ఆ గ్రామం ఈరోజు దీవింపబడిన స్థితిలో ఉంది. ఇంకొక మాటలో చెప్పాలి అంటే ప్రభు యొక్క సువార్త విత్తనం అక్కడ నాటబడిన కారణం చేత ఆ యొక్క వృక్షం పెద్దదై ఈరోజు ఫలాలిచ్చేదిగా మారినట్లుగా చూస్తున్నాం. సో మొదటి తరం క్రైస్తవుల నుండి రెండవ తరం క్రైస్తవుల్లోనికి వచ్చారు. అంటే రెండవ తరం వారు ఇప్పుడు మారుమూల గ్రామాల్లో సేవ జరుగుతున్నటువంటి ప్రాంతంలో మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ఈ రెండవ తరం విశ్వాసులు ఎంత చక్కగా ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నతంగా దీవింపబడినటువంటి స్థితిలో ఉన్నారు అని తెలియజేస్తున్నా. సువార్త ఎక్కడైతే విత్తబడుతుందో, ప్రకటింపబడుతుందో అక్కడ ఉజ్జీవం, అక్కడ ప్రజల యొక్క మార్పు, అంతేకాదు వారి జీవితాల్లో ప్రభు కొరకు జీవించాలి అనేటువంటి ఒక తపన వారిలో ఉంటుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులరా, మనం బహుమానం పొందునట్లుగా పరిగెత్తే విషయంలో మనము ధ్యానించుకుంటున్నాం. పరుగు పందెం గురించి గత కార్యక్రమంలో కొంత వివరంగా మనం చూస్తూ వచ్చాం. ప్రతి విశ్వాసి ఈ పరుగు పందెంలో పాల్గొనటానికి అర్హుడు, లేదంటే రక్షణానుభవం కలిగిన వ్యక్తి, మారుమనసు పొందిన వ్యక్తి ఈ యొక్క పరుగు పందెంలో పోటీ చేసి బహుమానం పొందుకోవడానికి అర్హుడు. కొన్ని విషయాలను చూసుకుంటూ పాపం గురించి, ఆ పాపాన్ని బట్టి ఆ గురి యొద్దకు పరిగెత్తలేము అనేటువంటి విషయాన్ని కూడా చూస్తూ మనం ముగించుకున్నాం. తలలు వంచినట్లయితే ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నాయనా ఈ పరుగు పందెములో పరిగెత్తి బహుమానం పొందుకోవడానికి నాయనా మేము ఆశపడుతూ ఉంటుండగా మా జీవితాలు ఎలాగుండాలో, ఎవరము ఈ పరుగు పందెంలో గురి యొద్దకు చేరతామో అనేటువంటి విషయాలను, పలు సత్యాలను మాకు బయలుపరుస్తూ మాతో మాట్లాడుతున్నందుకై నీకే స్తోత్రము నాయన. కృపగల దేవ, దయగల తండ్రి, నీవు ప్రేమ కలిగిన దేవుడవు గనక మా నిమిత్తమై సిల్వ యాగము ద్వారా ప్రాణాన్ని పెట్టి విమోచింపబడిన ప్రజల జాబితాలోనికి మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని రక్షించుకున్నందుకే వందనాలు. ఈ దినవాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మలను బలపరచమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, గత కార్యక్రమంలో మనం చూస్తూ వచ్చాం ఆదికాండం మూడవ అధ్యాయంలో మరి సర్పము యుక్తిగలదై ఉండెను అనేటువంటి విషయాన్ని చూస్తూ వచ్చాం.
ఆ యుక్తి కలిగినటువంటి ఆ సర్పము ఇది నిజమా అనేటువంటి మాటతో ప్రారంభించి మరి హవ్వను మోసపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యుక్తి గలది కనుక మోసపూరితంగా ఎంతో అబద్ధాన్ని సత్యం అన్నట్లుగా నమ్మించి ఒప్పింపజేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ఆది కాండము మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియో వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి గమనించాలి. చాలాసార్లు మనము మాట్లాడేటప్పుడు మాట్లాడినటువంటి మాటల్లో మరి ఉన్నది ఉన్నట్లుగా ఎవరు కూడా చెప్పలేరు అనేటువంటి విషయం బాహటంగా మనం అర్థం చేసుకోవాలి. అంటే కొంత కలపడమో లేదంటే కొంత తీసివేయడమో జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో హైదరాబాద్ ట్రైనింగ్ సెంటర్లో స్టూడెంట్స్ అందరికీ ఒక చిన్న ఆటగా ఒక సత్యాన్ని వారికి బయలుపరచటానికి చెప్పుడు మాటలు వినకూడదు అనే దాని గురించి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. ముప్పై మంది ఉండేవారు. ఆ ముప్పై మందికి ఫస్ట్ వ్యక్తికి ఒక మాట చెవిన చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తికి అదే మాట చెప్పాలి. ఆ మరలా ఆ థర్డ్ పర్సన్ ఇంకొక వ్యక్తికి చెప్పాలి. అలా ముప్పై మంది దగ్గరికి చెప్పడం జరిగింది. అయితే మొదట చెప్పినటువంటి వ్యక్తికి ఏ మాట అయితే చెప్పామో ఆ మాట కాకుండా ఆఖరి వ్యక్తి దగ్గరికి వచ్చేసరికి వేరే మాట చెప్పడం జరిగింది. అసలు మొదటి వ్యక్తి చెప్పిన మాటకు ఆఖరి వ్యక్తి చెప్పిన మాటకి గమనిస్తే అసలు పొంతనే లేదు. అంటే ఏ మాత్రం కూడా మ్యాచింగ్ లేదు. చెప్పింది ఒకటైతే విన్నది అదే అయితే ఆ విన్న దాని ప్రకారంగా మరొకరికి వెళ్ళేటప్పటికీ మాటలు మారిపోయాయి. ఇక్కడ గమనించండి, ఇక్కడ మొట్టమొదటిగా మనం చూసాము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములలో మనం చూసినప్పుడు నీవు వాటిని తినకూడదు అనేటువంటి విషయాన్ని దేవుడు చెప్తూ వచ్చాడు. ఆదాముతో చెప్పాడు, నీవు వాటిని తినకూడదు అని అన్నాడు. తర్వాత ఇద్దరు ఒకటైన తర్వాత మాట్లాడుకుని ఉంటారు. తినకూడదని చెప్పాడని ఈమెకు కూడా తెలుసు, అవ్వకు కూడా తెలుసు. కానీ అవ్వ జవాబిస్తూ అంటున్నటువంటి మాట ఏమిటి అని అంటే, తినకూడదు అనే మాట వరకు సరైన మాటనే కానీ ఆ తర్వాత చెప్పాడు వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను. అంటే తినకూడదన్నది వాస్తవమే, తిను దినమున నిశ్చయముగా నువ్వు చచ్చెదవు అనేది కూడా వాస్తవమే. కానీ ముట్టకూడదు అనేటువంటి మాట ఏదైతే ఉందో చెప్పాల్సిన అవసరత లేదు, కానీ చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే అపవాది అయినటువంటి సాతానుడు వెంటనే ఆలస్యం చేయకుండా వారిని కన్విన్స్ చేస్తూ నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, అందుకు సర్పము మీరు చావనే చావరు అంటున్నాడు. అందుకే ఎవరు ఏది చెప్పినప్పటికీ అందులో సత్యం ఉంది, అందులో అబద్ధం కూడా ఉంది. మీరు చావనే చావరు. చావు అంటే సాధారణంగా మనకు వచ్చే ఆలోచన ఏంటంటే శరీరంలో నుండి ఆ యొక్క ఊపిరి ఆగిపోవడం, లేకుంటే చనిపోవడం, నెక్స్ట్ కార్యక్రమాల్లోకి వెళ్ళడం, ఇటువంటివే ఉంటుంటాయి. కానీ ఇక్కడ చావనే చావరు అని అపవాది అయినటువంటి సాతానుడు ఖచ్చితంగా చెప్తున్నాడు. కొంతవరకు కరెక్టే, చావలేదు. ఇక్కడ దేవుడు కూడా చెప్తూ వచ్చాడు, ఈ ఫలము తిను దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడు కూడా చెప్పింది కూడా కరెక్టే, అపవాది అయిన సాతానుడు అంటున్నది కూడా ఒక రకంగా కరెక్టే. కానీ వాస్తవంగా వారు ఫిజికల్గా మరణించలేదు. కానీ జరిగినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే వారు దేవునికి అవిధేయత చూపడం ద్వారా దేవునితో ఉండవలసినటువంటి సంబంధాన్ని వారు కోల్పోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ఇంటి విషయమే వద్దాం. ఒక మాట చెప్పిన తర్వాత ఆ మాట ప్రకారం కట్టుబడి లేకుండా మనం ఏదైనా చేస్తే దాని కొరకు ఏదో రకంగా తప్పించుకోవటానికి ఏదో ఒక మాట చెప్పి సర్దుకుపోవాలని చూస్తూ ఉంటాం. అదేవిధంగా వీరు చేశారు. వారు అనుకున్నారు ఏముందిలే అని అనుకున్నారు. కానీ వాస్తవంగా ఆ పండు తిన్న తర్వాత వారు దేవుని దగ్గరికి సమీపించలేకపోయారు. అందుకే కొంతమంది మాట్లాడేటప్పుడు అబద్ధాన్ని కూడా నిజం చేయటానికి ఎంతో గట్టిగా ఖచ్చితంగా మాట్లాడేవారు ఉంటారు. అంటే దాని అర్థం ఏంటంటే అబద్ధం అనేది అబద్ధంగా గుర్తుపట్టే పరిస్థితులు వచ్చినప్పటికీ ఏదో రకంగా దాన్ని నిజం చేయటానికి ఖచ్చితంగా మాట్లాడడం అనేది ఏదైతే ఉంటుందో, అంటే కాన్ఫిడెంట్గా మాట్లాడడం ఏదైతే ఉంటుందో అదే మనల్ని దారి తప్పించేదిగా ఉంటుంది. ఆ పండు తిన్న తర్వాత జరిగినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే ఏడవ వచనంలో చూస్తాం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజురపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. అంటే అంతవరకు సిగ్గు ఎరగనటువంటి వారు, అంతవరకు వారికి ఉన్న పరిస్థితిని వారు గుర్తించలేనటువంటి వారు, వారి కళ్ళు తెరవబడిన తర్వాత వారి దిగంబరత్వాన్ని దాచుకోవటానికి మనము గమనించినట్లయితే అక్కడ వారు అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములుగా చేసుకొనిరి, ఆకులతోని వస్త్రములు చేసుకున్నారు. ఈ రోజుల్లో కూడా మనం పరిచర్య చేస్తున్న అనేక ప్రాంతాల్లో ఇంకా అనాగరికులు, అడవుల్లో ఉండేటువంటి వారు, ప్రభును ఎరగనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, సరి అయినటువంటి వస్త్రధారణ లేకుండా ఉండేటువంటి వారు చాలామంది ఉన్నారు. కానీ ఆది మానవులే కచ్చడములను గుట్టించుకున్నట్లుగా, లేదంటే వారికి వస్త్రాలుగా వారిని వారు సిగ్గు ఎరగకుండా ఉండేటట్లు వస్త్రాలను ధరించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజులలా వస్త్రాలు బాగున్నాయి, ఈ రోజులలా అన్నీ బాగున్నాయి, కానీ తగు రీతిగా ఆ వస్త్రాలు ధరించుకోకుండా తిరిగేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఏమైనా అంటే ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అండి, ఇది ఇప్పుడున్న సమాజంలో ట్రెండ్ అండి, ఇది ఇలాంటి డ్రెస్సులే వేస్తామండి, మీకేంటండి అని మాట్లాడేటువంటి వారుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ వస్త్రధారణ అవతలి వ్యక్తికి వేరే ప్రేరేపణ కలిగిస్తే, అది పాపానికి దారి తీస్తే ఎంత ప్రమాదమో ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే చాలా మందిని చూస్తూ ఉంటే వారు ఉన్న స్థితిలో వారు ఉండలేనటువంటి వారుగా ఉంటున్నారు. చినిగిపోయిన బట్టలు వేసుకున్నట్లుగా చించుకొని, లేకుంటే ఆ యొక్క బట్టలు ధరించేటప్పుడు వారు చినిగిపోయినటువంటి వాటితో చినుగుడు ఉండేటట్టుగా కత్తిరించుకొని వారి యొక్క శరీరం కనబడేటట్లుగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎదుటి వారి కంటికి పాపము లేకుంటే ఆలోచనలు వచ్చే విధంగా చేసేది కూడా వస్త్రధారణపై ఆధారపడి ఉంది. అప్పుడు వీరిద్దరు ఉన్నారు, సమస్య ఏం లేదు. కానీ రాను రాను ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ను మనం గమనించినట్లయితే బహుభయంకరమైనటువంటి పరిస్థితి. కానీ అప్పుడే తొమ్మిదో వచనంలో దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడ ఉన్నావా నేను? అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటినా నేను. ఎప్పుడైతే దేవుని యొక్క స్వరం విన్నాడో, నేను దిగంబరిగా ఉంటిని గనుక నీ స్వరం విని భయపడి నేను దాక్కున్నాను. అంటే ప్రభు దగ్గరికి రాలేనటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటున్నాను. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈ పరుగు పందెములో మన యాత్రా జీవితంలో మనం పరిగెత్తే విషయంలో పాపం అనేది అడ్డుగా వస్తే ఆ పాపం అనేది ఆ పరుగు పందెంలో పాల్గొనకుండా మనల్ని చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, అవును, పాపము వలన వచ్చే జీతము మరణం, దేవుని నుండి ఎడబాటు. దేవుని నుండి ఎడబాపడం ద్వారా ఆయన సన్నిధి నిలువలేనటువంటి పరిస్థితి మనది. అందుకే ప్రభువు చెప్పినటువంటి మాట మనం గమనించినట్లయితే పదవ వచనంలోనే మనం చూసాము, దిగంబరినిగా నుంటిమి గనుక భయపడి దాగుకొంటినా నేను. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగాను. ఇక్కడి నుంచే సమస్య ప్రారంభమైంది. నువ్వు తిన్నావా?
అని అడిగాడు. తిన్నావా అనే దానికి ఎస్ are no చెప్పాలి అంటే తిన్నాను అని చెప్పాలి. కానీ ఇక్కడ కొంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాడు. పన్నెండవ వచనాన్ని చూసినట్లయితే అక్కడి నుంచే సమస్య ప్రారంభించబడిందే. అక్కడి నుంచి ఎవరు కూడా నేను చేసింది తప్పు అని ఒప్పుకుంటే సమస్య ఉండనే ఉండదు. నేను చేసింది తప్పు అనే దానికి సమర్థించుకుంటూ ఇంకొకరిని బట్టి అని ఏదైతే చెప్పడం ఆరంభిస్తూ ఉంటామో ప్రేమైన దేవుని బిడ్డ, అక్కడే సమస్య ప్రారంభించబడుతుంది. అందుకే పరుగు పందెంలో ఆ అక్షయ కిరీటం పొందుకోవడానికి అడ్డుగా వచ్చేది పాపం. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఇలా మనం ఆలోచన చేసుకుంటూ వెళ్తే ఈ పాప జీవితాన్ని బట్టే, లేకుంటే ఒకరిపైన ఒకరికి ఉన్నటువంటి భేదాభిప్రాయాలే కావచ్చు, ద్వేషమే కావచ్చు, కోపమే కావచ్చు, ఇవన్నీ కూడా పాపము అనేటువంటి జాబితాలోనికి చేర్చబడతాయి. అయితే దీనికి విరుగుడు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే వచ్చే కార్యక్రమంలో మనం చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ పరిస్థితి అయినా పాపిని అనే ఒప్పుదల నీ కలుగజేస్తున్నట్లయితే ఉన్న పాటున ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తప్తులమై, ప్రభువా నేను పాపినయ్యా అని సిలువ రక్తము ద్వారా మనం విమోచింపబడిన బిడ్డలంగా, విలువ పెట్టి కొనబడిన వారంగా, ఆ దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అని అంటే మన కొరకు ఆయన ప్రాణాన్నే పణంగా పెట్టి పరిశుద్ధమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు చిందించి మనకు విడుదల కలుగజేశాడు. కాబట్టి ఆ పాపరహితుడైనటువంటి ఆ యేసయ్య కన్యక గర్భంలో ఆయన జన్మించి నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టడం ద్వారా ఈరోజు విమోచింపబడిన జాబితాలోనికి చేర్చబడి అక్షయ కిరీటం పొందుకోవడానికి మనము గురిని చేరుకోవడానికి పోటీలో ఉన్నామనే సత్యాన్ని గుర్తించుకొని ముందుకు సాగాలి. అలాంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, కృపామయుడ, దయామయుడ, నీకే స్తోత్రము నాయన. అయ్యా, మమ్మల్ని ఎంతగా ప్రేమించావు తండ్రి. పాపినైనా నన్ను నాయనా మా కొరకు నీ సిలువ యాగము ద్వారా, నువ్వు కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా విమోచన క్రయధనాన్ని చెల్లించి నీ బిడ్డలంగా మమ్మల్ని చేసుకున్నందుకే నీకు స్తోత్రం. ఎంతోమంది నాయన పాపాన్ని బట్టి, పాప జీవితాన్ని బట్టి, పాపేచ్ఛలను బట్టి నాయనా నీ వద్ద పొందుకోవాల్సిన ఆ సమాధానం పొందుకోలేకుండా జీవితంలో నలిగిపోతూ, కుమిలిపోతూ, కృంగిపోతూ నీకు దూరమయ్యే పరిస్థితులు వస్తున్నాయి. ఒకరిపైన ఒకరు నెపం వేసుకునే వారంగా, నేను మాత్రం కరెక్టే, నీవే తప్పు అన్నటువంటి చెప్పే విధానంలోనికి ఎవరికి వారే సమర్థించుకుంటూ జీవితంలో ప్రయాణం చేస్తూ ఉంటే నీ శక్తిగల వాక్యము ద్వారా ఎవరికి వారుగా పశ్చాత్తప్తులై నీ యొద్ద క్షమాపణ పొందుకొని నీ సన్నిధిలో నిందారహితులుగా కనబడే కృపను మీరు దయచేయమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమెన్.